ఎస్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. లోక్సభలో వక్ఫ్ బిల్లుపై వాడివేడి చర్చ కొనసాగుతుంది. వక్ఫ్ బిల్లు మీద చర్చించడానికి కేటాయించిన సమయంపై తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. దీంతో స్పీకర్ ఓం బిర్లా అధ్యక్షతన జరిగిన బీఏసీ సమావేశం నుంచి ప్రతిపక్షాలు వాకౌట్ చేశాయి. ఇక లోక్సభలో అధికార విపక్షాల మధ్య మాటల యుద్ధం నడిచింది. బిల్లుపై చర్చ నుంచి తప్పించుకోవడానికే ప్రతిపక్షాలు వాకౌట్ను ఒక్క సాకుగా చెప్తున్నాయని కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు ఆరోపించారు.
Amendment Bill would be eight hours, extendable after taking the sense of the House. The Honorable Speaker made an announcement that eight hours is uh, fixed right now for Waqf Amendment Bill, and if required, we will take the sense of the House and extend the time for discussion. After that, the opposition party walk out, and I don't know the reason. Government is uh, very honestly and keenly looking forward to have a proper discussion on Waqf Amendment Bill, and every member of the parliament, those who represent different political parties, must get sufficient time and proper time to discuss and speak on the matter, on the subject. Now, if uh, some political parties are trying to create some excuse so that they can run away from the discussion, that would be unfortunate.
ఇక వక్ఫ్ బిల్లుపై చర్చించేందుకు కేంద్ర ప్రభుత్వం ఎనిమిది గంటలు కేటాయించింది అని కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు తెలిపారు. ఈ బిల్లుపై క్రైస్తవ సమాజం కూడా మద్దతిస్తోందని గుర్తు చేశారు. కేరళకు చెందిన కేథలిక్ బిషప్స్ కౌన్సిల్ రాష్ట్రానికి చెందిన ఎంపీలు అందరూ వక్ఫ్ బిల్లుకు మద్దతివ్వాలని కోరారని పేర్కొన్నారు. అయితే కాంగ్రెస్ నేతృత్వంలోని ప్రతిపక్షం ఈ బిల్లును రాజ్యాంగ విరుద్ధమని, ముస్లిం సమాజ ప్రయోజనాలకు విరుద్ధమని అభివర్ణించిందని ఆయన తెలిపారు. ఇక ఏప్రిల్ నాలుగుతో ప్రస్తుత పార్లమెంట్ సమావేశాలు ముగియనుండటంతో రేపు వక్ఫ్ బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టడానికి కేంద్రం యోచిస్తోంది. ఇదిలా ఉంటే లోక్సభ బీజేపీ ఎంపీలకు అధిష్టానం విప్ జారీ చేసింది. లోక్సభ సమావేశానికి హాజరు కావాలని ఆదేశించింది. వక్ఫ్ సవరణ బిల్లుపై ఓటింగ్లో పాల్గొనాలని విప్ జారీ చేసింది. వక్ఫ్ బిల్లుకు అనుకూలంగా రెండు వందల తొంభై ఎనిమిది మంది ఎంపీలు ఉండగా వక్ఫ్ బిల్లుకు వ్యతిరేకంగా రెండు వందల ముప్పై మూడు మంది ఎంపీలు కూడా ఉన్నారు.
షరియత్ పరిభాషలో ఎవరైనా ఒక వ్యక్తి తనకు చెందిన ఆస్తిపై లేక వస్తువుపై తన హక్కును, యాజమాన్యాన్ని పూర్తిగా వదులుకొని దైవానికి దాఖలు పరచడాన్ని వక్ఫ్ అంటారు. అంటే భూమి, వస్తువు లేక మరి దేన్నైనా వక్ఫ్ చేసిన తర్వాత ఇక దానిపై దాఖలు పరిచిన వ్యక్తికి గాని, వారసులకు గాని, మరొకరికైనా గాని ఏ విధమైన హక్కు ఉండదు. అయితే ఆంగ్లేయుల కాలంలో వక్ఫ్ ఆస్తుల దుర్వినియోగం మొదలైంది. అప్పుడు ముస్లింలు దీన్ని అడ్డుకోవడంతో వక్ఫ్ యాక్ట్ పంతొమ్మిది వందల ఇరవై మూడు ఉనికిలోకి వచ్చింది. పంతొమ్మిది వందల నలభై ఐదులో పూర్తి స్థాయిలో వక్ఫ్ యాక్ట్ను ప్రవేశపెట్టారు. అనేక సందర్భాల్లో సవరణలు కూడా చేశారు. ఈ యాక్ట్ ప్రధాన ఉద్దేశం వక్ఫ్ ఆస్తులను సంరక్షించడం, వాటి దుర్వినియోగాన్ని నివారించడం. కానీ దురదృష్టవశాత్తు ఈ యాక్ట్ ఉద్దేశం నెరవేరలేదు. అప్పుడు మళ్లీ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మరో కొత్త వక్ఫ్ చట్టం తీసుకువచ్చిన ముస్లింల అభిప్రాయాలను పరిగణలోకి తీసుకోలేదు. తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఐదులో, రెండు వేల పదిలో, రెండు వేల పదమూడులో ఈ చట్టానికి సవరణలు చేశారు. అయినా నిరాశే మిగిలింది. ఇప్పుడు తాజాగా నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ ఆస్తులపై కన్నేసి చట్టంలో సవరణలు ప్రతిపాదిస్తూ పార్లమెంట్లో బిల్లును ప్రవేశపెట్టనుంది.